Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
స్వర్గీయ పొట్టి శ్రీరాములు డెబ్బై మూడవ వర్ధంతి సందర్భంగా ఆయన నడయాడిన ప్రదేశంలో నివాళులర్పించడం గొప్ప విషయమని రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు. సోమవారం నెల్లూరులోని జువ్వలదిన్నె గ్రామంలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి స్థానిక శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్లా అజీజ్ మరియు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాతో కలిసి ఘన నివాళులర్పించిన అనంతరం పొట్టి శ్రీరాములు స్మారక భవనంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జువ్వలదిన్నెను పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కలిసి గతంలో చర్చించడం జరిగిందని, నేడు క్షేత్రస్థాయిలో పరిశీలించి మరింత వివరంగా చర్చించడం జరుగుతుందన్నారు. సాయంత్రం ఆరు గంటలకు విజయవాడలో పొట్టి శ్రీరాములు వర్ధంతి వేడుకలలో ముఖ్యమంత్రితో కలిసి పాల్గొనవలసి ఉన్నదని ఆయన తెలిపారు. ఆయన నిరాహార దీక్ష చేసిన యాభై ఎనిమిది రోజులు గుర్తుగా యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని అమరావతిలోని సిఆర్డీఏ పరిధిలో ఏర్పాటు చేయుటకు ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు కేటాయించడం జరిగిందని, పనులు పూర్తి కావస్తున్నాయని ఆయన తెలిపారు. భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా ఏర్పడడానికి తొలి అడుగు వేసి భాషా ప్రయుక్త రాష్ట్రాల ఆద్యుడు అయ్యారన్నారు. జువ్వలదిన్నెను ప్రముఖ పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. స్థానిక శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు మహోన్నతమైన వ్యక్తి అని, అందరికీ ఆరాధ్య దాయకమని అన్నారు. యాభై ఎనిమిది రోజుల పాటు ప్రత్యేక రాష్ట్రం కోసం నిరాహార దీక్ష చేసి ఆత్మార్పణను గావించుకున్నాడని అన్నారు. ఆయన స్మారకార్థం అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. మంత్రి పొంగూరు నారాయణ దిగ్గజమని, నగరాల అభివృద్ధికి అవిరాల కృషి చేస్తున్నారన్నారు. జువ్వలదిన్నెలో కోటి తొంభై లక్షల రూపాయలతో ఆరోగ్య కేంద్రం ఏర్పాటుతో పాటు గ్రామస్తుల కోరిక మేరకు అనువైన చోట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఏర్పాటు చేయుటకు అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజనల్ అధికారి వంశీకృష్ణ, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డివిజనల్ అధికారి వంశీకృష్ణ, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. జువ్వలదిన్నె హార్బర్ను రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు మంత్రి పొంగూరు నారాయణ, స్థానిక శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి, వక్కుబడి చైర్మన్ అబ్దుల్ అజీజ్ మరియు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీ జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, అమర హే పొట్టి శ్రీరాములు గారు, అమర హే పొట్టి శ్రీరాములు గారు, అమర హే పొట్టి శ్రీరాములు.
ఈనాటి మన జువ్వలదిన్నె కార్యక్రమానికి విచ్చేసి తప్పకుండా మనకు ఒక భరోసా ఇస్తున్న మంత్రివర్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కలెక్టర్ గారు కూడా ఈ జువ్వలదిన్నె ఎలా అభివృద్ధి చేస్తే బాగుంటుందో డిపిఆర్ తయారు చేసి ముఖ్యమంత్రి గారికి మా మంత్రి గారికి ఇస్తే తప్పకుండా నిధులు మంజూరు అవడానికి అవకాశం ఉంటుందని కూడా తెలియజేస్తూ, ఈ రోజున మన ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం ఈ పద్దెనిమిది నెలల కాలంలో జలజీవన్ మిషన్ కింద ఆల్రెడీ కూడా నలభై మూడు లక్షల రూపాయలతో కొన్ని ప్రాంతాల్లో డ్రింకింగ్ వాటర్ స్కీమ్ పూర్తి కూడా అయ్యింది. మళ్ళా కోటి రెండు లక్షల రూపాయలతో ఇప్పుడు ఇక్కడ వాటర్ ట్యాంకులు కూడా నిర్మాణం చేయడానికి టెండర్లు కూడా పిలిపించాం. వర్కులు కూడా ఈరోజే సిఆర్ పాలెంకి సంబంధించిన మన బొడుగు వెంకన్న నేను చేస్తానంటే చేయమని కూడా చెప్పాను. తొందరలోనే ఆ వాటర్ ట్యాంకులు కూడా పూర్తి చేసి జువ్వలదిన్నె ప్రాంతంలో ఉన్న పంచాయతీలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకి ఇంటింటికి వాటర్ సదుపాయం కూడా తప్పకుండా విత్ ఇన్ the month టైమ్స్లోనే పూర్తి చేయిస్తానని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నాం. ఇప్పుడు కూడా ఆచంట బంగారుపాలెము మిగతా గ్రామాలకి ఆల్రెడీ పద్నాలుగు లక్షల రూపాయలతో ఒక సిమెంట్ రోడ్డు పూర్తయింది. మళ్ళీ ఈ రోజున ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆల్రెడీ నిధులు వెచ్చించడం జరిగింది. అవి కూడా ఇప్పుడు బిగిన్ చేస్తే తొందరలోనే మళ్ళీ కూడా కొత్త రోడ్లు కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇంకా కూడా మనకి ఇక్కడ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ పిహెచ్సిని ప్రాథమిక హెల్త్ సెంటర్ని పెట్టాలని సంకల్పం చేసినప్పుడు దానికి స్థలం కూడా మనకి అలాట్ చేస్తున్నారు. అయితే అప్పుడు కోటి తొంభై ఐదు లక్షల రూపాయల నిధులు వెచ్చిస్తే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వంలో అవి పనులు చేయనందువల్ల ఆగిపోతే మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే are and B department ఇప్పుడు ఆల్రెడీ టెండర్లు కూడా పిలిచింది. కోటి నలభై మూడు లక్షల రూపాయలతో హెల్త్ సెంటర్ కూడా తొందరలోనే శంకుస్థాపన చేయబోతున్నాం. అదేవిధంగా నిన్నటి రోజునే ప్రస్తుత హెల్త్ మినిస్టర్ అయినటువంటి సత్యకుమార్ గారు ఇంకొక యాభై లక్షల రూపాయలు కూడా జువ్వలదిన్నె హెల్త్ సెంటర్కి ఇవ్వడం జరిగింది. అంటే మన దగ్గర ఇప్పుడు కోటి తొంభై మూడు లక్షల రూపాయల హెల్త్ సెంటర్ నిధులు కూడా వచ్చి ఉన్నాయి. కాబట్టి జువ్వలదిన్నెలో కూడా హెల్త్ సెంటర్ మన అందరి కోరిక ఈ ప్రాథమిక హెల్త్ సెంటర్ కావాలని అందరూ కూడా కోరున్నారు కాబట్టి అది కూడా శాంక్షన్ అయింది. అతి తొందరలో దాన్ని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన సమస్య హై స్కూల్ సమస్య. మీరందరూ కూడా హై స్కూల్ కట్టాలని గతంలో చాలా సందర్భాల్లో చేస్తున్నారు. జిల్లా పరిషత్ నుంచి నిధులు కూడా ఇచ్చున్నారు, బేస్ మట్టాలు కట్టున్నారు అనుకుంటా. కానీ ఎక్కడో కారణాల వల్ల స్థలాలు సక్రమంగా లేనందువల్ల ఆగిపోయిందని చెప్పి నా దృష్టికి తీసుకొచ్చున్నారు. నేను ఆల్రెడీ జిల్లా పరిషత్లో దీని మీద కూడా చేశాను. ఒకసారి ఆమె జడ్పీ చైర్మన్ కూడా ఇక్కడికి ఒకరోజు వచ్చిపోయింది కూడా ఆమె. దానికి కూడా ఇప్పుడు నేను కలెక్టర్ గారితో ఒకసారి అన్నీ చూసి మా అతి తొందరలో పొట్టి శ్రీరాములు గారి జ్ఞాపకార్థం ఈ ఊర్లో హై స్కూల్ మీరందరూ కోరిన దగ్గర, ఎక్కడో ఊరికి దూరంగా మీరందరికీ ఇష్టం లేదు కాబట్టి ఆడ కాకుండా మీరు చెప్పిన దగ్గర హై స్కూల్ కట్టించే విధంగా తప్పకుండా కూడా మేము చేస్తామని కూడా మీ అందరికి కూడా మాట మాటిస్తున్నాం. ఈ రోజున నేను మంత్రి గారిని కూడా కోరుకున్నాను, పొట్టి శ్రీరాములు గారి గ్రామం, అదేవిధంగా ఈ గ్రామం మీద పొట్టి శ్రీరాములు గారి మీద ప్రేమానురాగాలతో ఈరోజు మన జువ్వలదిన్నెకి చంద్రబాబు నాయుడు గారు రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి హార్బర్నిచ్చి ఒక మోడల్ హార్బర్గా ఈరోజు నిర్మాణం చేశారు. దాని ఓపెనింగ్కి సార్ని తీసుకొద్దామని చెప్పి నేను మొన్నటి రోజున కలెక్టర్ని అడిగాను. ఈరోజు మంత్రి గారికి కూడా చేశాను. ఆయన అంటూ రాగలిగితే మన ఊరు ఇంకా కూడా బాగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు మన మంత్రి గారిని కోరుకునేది తప్పకుండా హార్బర్ ఓపెనింగ్కి సీఎం గారిని తీసుకొచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి సారా మీ అందరి తరఫున కూడా అడుగుతున్నాను. అదేవిధంగా గతంలో ఈ విగ్రహం పక్కన ఉన్నటువంటి అన్ని ఫౌండేషన్స్ ఉన్నాయి, సారు చూశారు. తప్పకుండా వాటన్నిటిని గతంలో ఏమి శాంక్షన్ అయి ఉన్నాయో అవన్నీ కూడా కలెక్టర్ గారు తీసుకొచ్చి వాటన్నిటిని పూర్తి చేసేటట్టు కూడా ప్రయత్నం చేస్తామని, ఇంకా కూడా ఇది ఇది ఎవ్రీ ఇయర్ మీ కార్యక్రమాలు మీకు ఆర్థిక భారంగా ఉంది కాబట్టి తప్పకుండా ఎవ్రీ ఇయర్ ఆయన పుట్టినరోజు కార్యక్రమం కానీ అన్నదానం కానీ, అదేవిధంగా వర్ధంతి నాడు కానీ అన్నదానం కానీ ఇవన్నీ చేస్తే ఇంకా బాగుంటుంది. కాబట్టి ఆ ఎక్స్పెండిచర్ అంతా కూడా నేనే భరిస్తుంటాను. తప్పకుండా తప్పకుండా నాగేశ్వరరావు కానీ లేదంటే ప్రసాద్ గారు కానీ ప్రవీణ్ కానీ వీళ్ళందరూ కష్టపడి ఈరోజు ఆయన జ్ఞాపకార్థం ఆయన అన్నట్టు నాగేశ్వరరావు గారు అన్నట్టు అది కులం కాదు, ఒక భాషా ప్రాతిపదిక మీద పోరాడిన ఏకైక మహోన్నతుడు మన పొట్టి శ్రీరాములు. కాబట్టి ఆయన పుట్టినరోజు మనం అన్నదానం చేద్దాం. ఆయన వర్ధంతి నాడు తప్పకుండా మన గ్రామంలో అందరికీ అన్నదానం చేసి ఆయన ఆత్మశాంతి చేకూరే విధంగా ఆయన నడియాడిన స్థలం ఇంతటి పవిత్ర స్థలానికి పవిత్రత వచ్చేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హార్బర్ ఇచ్చినారు. మన నారాయణ గారు ఇక్కడికి వచ్చారంటేనే ఆయన ఉత్త చేతులతో రాడు, పోత పోత ఏది ఇచ్చిపోయేటువంటి మనస్తత్వం ఆయనకి. కాబట్టి తప్పకుండా ఈరోజు ఆయన రావటం అంటే అంత నేను నాకు నాకు అదే ఆశ్చర్యం. నేను కావలి మున్సిపాలిటీకి రానా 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 అంటే ఒక్కసారి రాలా. ఈరోజు నన్ను అడగకుండా నేను వస్తున్నాను నువ్వు రెడీగా ఉండన్నాడంటే అన్న ఈరోజు మనసు పడ్డది. తప్పకుండా మనకి పొట్టి శ్రీరాములు గారికి న్యాయం జరిగి తీరుతుంది, అది వల్ల నారాయణ గారి వల్లే జరుగుతుందని కూడా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా వచ్చి వాళ్ళిద్దరిని ప్రోత్సహించి కలెక్టర్ గారు మంత్రి గారు ఇద్దరు అనుకుంటే కాకుండా పోయేది ఉంది. మంచి ముఖ్యమంత్రి మన ముందు ఉండగా ఇంకా అంతకంటే అదృష్టం ఏంది. కాబట్టి జువ్వలదిన్నెకి మంచి రోజులు వచ్చాయని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఆదర్శ పురుషుడు ఈరోజు తెలుగు వాళ్ళని తలెత్తుకుని తిరుగుతున్నామంటే మనందరినీ తలెత్తుకునేటట్టు చేసి తాను అసూలు బాసిన శ్రీ పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినోత్సవం.
యాభై ఎనిమిది రోజుల పాటు తెలుగు ప్రజల కోసం, తెలుగు ప్రజల గౌరవం కోసం, తెలుగు జాతి కోసం తన ప్రాణాలని పణంగా పెట్టి మనందరికీ ఒక హక్కును కల్పించి ఆయన అందరి హృదయాల్లో చిరస్థాయిగా మిగిలి మనందరి నుంచి దూరమైనటువంటి రోజు ఈరోజు. వారి ఆత్మతర్పణకి మనందరం కూడా నివాళులు అర్పించాలని ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలోనే శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ ఆయన యొక్క చనిపోయిన రోజున ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించి ఈరోజు ఆయనకి ఎనలేని కీర్తిని ఇచ్చినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మన నెల్లూరు జిల్లా వాసి, మన జువ్వలదిన్నెలో నడియాడిన వాసి, మన ప్రాంతంలో సంచరించిన వాసి, మన నెల్లూరు దిగ్గజాన్ని ఎంతో ఎత్తుకి ఎత్తి ఎత్తి ఎదిగేటట్టు చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారి జ్ఞాపకార్థం మన జిల్లాకే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా నామకరణం చేసి నిరంతరం కూడా వారి పేరుని స్మరించుకునే అవకాశం మనకు కల్పించారు. కాబట్టి ఈరోజు మన మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు ఎప్పుడు కూడా నెల నెల్లూరు జిల్లా కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతి కోసం నిరంతరం కూడా శ్రమించే ఒక శ్రామికుల లెక్క మన మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు. ఎప్పుడు కూడా అమరావతి బాగుపడాలి, అమరావతి తొందరగా పూర్తి చేయాలి, పట్టణాలన్నీ కూడా బాగా అభివృద్ధి చెందాలి, దోమలు లేని పట్టణాలుగా ఉండాలి, పల్లె ప్రాంతాలకి పట్టణాలు అనేది ఒక తలకాయ లాంటిది కాబట్టి ఆ పట్టణాలని బాగా అభివృద్ధి చేయాలని నిరంతరం శ్రమించేటువంటి వ్యక్తి ఈ రోజున మన పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా జువ్వలదిన్నెకి రావాలి, రేపటి రోజున తప్పకుండా వస్తానని నేను మధ్యాహ్నం ఆయన చెప్పినప్పుడు చాలా ఆనందం వేసింది. నిజంగా మనం నియోజకవర్గానికి రావడం ఒక అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు, చాలామంది కలెక్టర్లు మనకు నెల్లూరు జిల్లాకు వచ్చిపోయారు కానీ కానీ జిల్లా మీద ప్రేమను పెంచుకున్న కలెక్టర్ ఎవరన్నా ఉన్నారంటే మన హిమాంశు శుక్లా గారు. అందుకనే ఈ రోజున పొట్టి శ్రీరాములు పేరు రోజు ఆయన లెటర్లో రాస్తున్నప్పుడు కూడా అసలు ఆ ఊరిని సందర్శించాలని ఆయన నిజంగా నేను ఒక రకంగా సిగ్గుపడ్డా, ఎందుకంటే నేను సార్ని ఆహ్వానించాను, ఆయన నేను వస్తానన్నాడు. నిజంగా ఆయనకి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు మన అబ్దుల్ అబ్దుల్ అజీజ్ గారు ఎప్పుడు కూడా ఆయన అందరి వాడు, అందరితో సౌమ్యంగా ఉండేవాడు, సమస్యలు ఎక్కడ తలెత్తినా దాన్ని ప్రశాంతంగా సాల్వ్ చేసి జిల్లాలో తెలుగుదేశం పార్టీని సమపాలలో నడుపుతున్న అజీజ్ గారు ఈరోజు ఇక్కడికి రావడం కూడా చాలా సంతోషకరదాయకం. ఈ సందర్భంగా నిరంతరం కూడా ఈ జువ్వలదిన్నె ప్రాంతంలో పొట్టి శ్రీరాముల యొక్క జ్ఞాపకం వారి యొక్క నివాసంలో, వారి యొక్క ఈ ఈ స్మారక భవనంలో నాగేశ్వరరావు ఒక పక్క, ఇంకొక ఆయన మాధవ ప్రకాష్ గారు ఎప్పుడు కూడా దీని కార్యక్రమాలు చూస్తున్నారు కాబట్టి ఒకసారి పూర్తి హిస్టరీని ఈ ఊర్లో ఆయన యొక్క స్మృతులు, ఆయనకున్నటువంటి ఆలోచనలు ఎలా ఉండేవి, వీటి మీద ప్రకాష్ రావు గారిని మొట్టమొదటి మాట్లాడాల్సిందిగా, తర్వాత నాగేశ్వరరావు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారాలండి. వేదికని అలంకరించిన నెల్లూరు జిల్లా టీడీపీ పార్టీ అధ్యక్షులు అజీజ్ గారికి, శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి, జిల్లా కలెక్టర్ హిమాంశుకి, ఇక్కడికి వచ్చేసిన ప్రముఖులకి, మీడియా పర్సన్స్ నమస్కారాలు. ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు డెబ్బై మూడవ వర్ధంతి. ఆ యొక్క సందర్భంగా వారికి నివాళులు అర్పించడానికి ఈరోజు నేను జువ్వలదిన్నె గ్రామానికి శాసనసభ్యులతోనూ కలెక్టర్తోనూ రావడం జరిగింది. ఈరోజు ఉదయం నెల్లూరులో వారికి నివాళులు అర్పించాను. మళ్ళీ ఈరోజు ఈవినింగ్ ఆరు గంటలకి విజయవాడలో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఆ కార్యక్రమానికి పోయే ముందు ఒక్కసారి ఈ జూనియర్ జన యొక్క ఈ యొక్క ఏరియాని జువ్వలదిన్నెని కలెక్టర్ గారితో, అటు శాసనసభ్యులతోనూ, ఇక్కడ ఎవరైతే మొదటి నుంచి ఉన్నారో వాళ్ళతోనూ విజిట్ చేసి ముఖ్యమంత్రి గారికి వివరించడం కోసం. ఎందుకంటే లాస్ట్ టైం ఇదే రోజు విజయవాడలో ఇలాగే వర్ధంతికి మీటింగ్ జరిగితే ముఖ్యమంత్రి గారు నన్ను అడిగారు, అక్కడ ఏమేమి డెవలప్ చేయడానికి ఉంది, ఏమేం చేయొచ్చు, ఏమేం చేయడానికి అని. అప్పుడు నేను చెప్పాను, నేను విజిట్ చేయలేదు సార్, కానీ అప్పుడు ఆఫీసర్ దగ్గర డేటా తీసుకుని కొంత చెప్పడం జరిగింది. అయితే ఈసారి అయితే శాసనసభ్యులు కలెక్టర్ తీసుకుని వచ్చి చూసి, కళ్ళతో చూసి మీ యొక్క అభిప్రాయాలు తీసుకొని ముఖ్యమంత్రి గారికి సాయంకాలం వివరిస్తామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. అమరజీవి పొట్టి శ్రీరాములు ఈరోజు తెలుగు ప్రజలకు భాష భాషా ప్రయుక్త రాష్ట్రాలు అంటే ఒకే భాష మాట్లాడే వాళ్ళందరికీ సపరేట్ రాష్ట్రాలు ఉంటాయనేది కోసం పోరాడి తన జీవితాన్ని అర్పించాడు. యాభై ఎనిమిది యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసిన గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తికి అమరావతిలో కూడా ఒక స్తూపం కట్టాలని, యాభై ఎనిమిది అడుగుల స్తూపం కడతామని ఆ ట్రస్ట్ ముందుకు రావటం, వెంటనే ముఖ్యమంత్రి గారు చెప్తే దాన్ని అథారిటీలో పెట్టి ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు అలాట్ చేశాం. దాని వర్క్ కూడా జరుగుతూ ఉంది. ఆ వర్క్ కూడా బహుశా వీలైన తొందరలో కంప్లీట్ చేస్తామని నిన్న ట్రస్ట్ మెంబర్స్ కూడా చెప్పారు. ఆ విధంగా వారి జ్ఞాపకార్థం ఈ రాష్ట్రం యొక్క రాజధాని అమరావతిలో ఆ విధంగా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో ఏదైతే కావాలో వీటి విషయాలు ఇప్పుడు ఒకసారి మళ్ళీ మీరు చెప్పారు. కృష్ణారెడ్డి గారితో మాట్లాడతాను, కలెక్టర్ గారితో మాట్లాడి ముఖ్యమంత్రి గారికి వివరించి, అంతకుముందు కొన్ని చెప్పారు, కొన్ని చేశారు, కొన్ని ఆగిపోయినాయి కూడా నాకు తెలుసు. వాటిని కూడా వివరించి ఖచ్చితంగా దీన్ని ఒక మంచి టూరిజం ప్లేస్ చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఒక మంచి టూరిజం ప్లేస్గా ఆ విధంగా చేసేదానికి అన్ని విధాలా సహకరిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క అమరజీవి పొట్టి శ్రీరాములు యొక్క వర్ధంతికి గాను నేను నివాళులు అర్పిస్తున్నాను. Thank you.
ఈరోజు ఉదయం నుంచి మంత్రి గారు, నేను, కలెక్టర్ గారు మేమంతా కలిసి నెల్లూరులో ఘనంగా అక్కడ నివాళులు అర్పించడం జరిగింది. మరి మళ్ళా ఈ అవకాశం ఒకే రోజు రెండు సార్లు చేసే అవకాశం దొరకడం సంతోషంగా ఉంది. మరి పొట్టి శ్రీరాములు గారు గ్రామస్తులు మీరందరూ, మీకు మేము ఆయన గురించి చెప్పడం ఏం బాగుంటుంది. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలు, అలాగనే ప్రపంచంలో ఎక్కడెక్కడ తెలుగు వారు ఉన్నారో వారందరూ ఆయన్ని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది, ఆయన రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. మనమంతా తెలుగు వాళ్ళు ఆయన చేసిన పోరాటం పదవుల కోసమో రాజకీయాల కోసమో చేయలేదు. ఆయన త్యాగం తెలుగువారి కోసం చేశారు, ఆత్మగౌరవం కోసం చేశారు, తెలుగువారి ఆత్మగౌరవం కోసం. కాబట్టి అటువంటి తెలుగు జాతిలో మనం ఉన్నాం కాబట్టి మన వంతు బాధ్యతగానుంది, ఇది బాధ్యతగానుంది. ఆయన కోరిక ఏంది? బడుగు బలహీన వర్గాలు, ఎస్సీస్ వీళ్ళందరికీ సమానత్వం, ఈక్వాలిటీ రావాలి. మనతో పాటు మనుషులు వాళ్ళకి కానీ మనతో పాటు వాళ్ళు కానీ ఎదిగితే రాష్ట్రం ఎదగద్ది, రాష్ట్రం ఎదిగితే దేశం ఎదుగుతుంది. అందరికీ సమానత్వం ఉండాలి. అలాగనే గ్రామాలని వదిలేయకూడదు, గ్రామాల్లో కానీ అభివృద్ధి జరగాలి, స్మార్ట్ గ్రామాలు కావాలి, గ్రామంలో ఉండే వాళ్ళకి కానీ అన్ని వసతులు రావాలి అనేది వారి యొక్క కోరిక. అందులో భాగంగానే ఈరోజు మీరు చూస్తున్నారు మీ గ్రామాల్లో సచివాలయాలు రావడం, ఇవన్నీ పొట్టి శ్రీరాములు గారి స్ఫూర్తితో జరుగుతుండే కార్యక్రమాలు. తెలుగుదేశం గవర్నమెంట్ లాస్ట్ టైం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ దీన్ని ఒక టూరిజం స్పాట్గా డెవలప్ చేయాలని ఆ రోజు ఆలోచించారు. ఈ రోజు మళ్ళా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై ఎనిమిది రోజులు ఆయన నిరాహార దీక్ష చేశారు కాబట్టి యాభై ఎనిమిది అడుగుల ఎత్తైన ఆయన యొక్క విగ్రహాన్ని క్యాపిటల్లో, అది కానీ నారాయణ గారి యొక్క ఆయన మంత్రిత్వంలో ఆయన దాంట్లో జరగడం కానీ మాకెంతో సంతోషంగా ఉంది. అక్కడ six point eight acres land ఒక మెమోరియల్కి పొట్టి శ్రీరాములు గారి యొక్క మెమోరియల్ జ్ఞాపకార్థం అక్కడ అందరికీ ఆ పేరు కానీ ఆ స్టాచ్యూ పేరు స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ అని పెట్టారు, త్యాగానికి చిహ్నంగా అని పెట్టారు. కాబట్టి తెలుగుదేశము అలాగనే కూటమి ప్రభుత్వము, ముఖ్యంగా మేమందరం కానీ యొక్క పొట్టి శ్రీరాములు గారి యొక్క ఆలోచన మేరకు నడుస్తాము. మనందరం కలిసి నడవాలని కానీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
For Municipal Administration and Urban Development గౌరవనీయులు శ్రీ నారాయణ గారికి, ఆనరబుల్ ఎమ్మెల్యే కావలి శ్రీ కావ్య కావ్యకృష్ణారెడ్డి గారికి, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ శ్రీ అజీజ్ గారికి, ఈ సభకు వచ్చిన అందరికీ నా నమస్కారం. ఈరోజు అమర్జీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు వర్ధంతి రోజున ఈ ఊరికి రావడం నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పటి నుంచి డే వన్ నుంచి ఇక్కడే రావాలి అనుకున్నాను, కానీ ఈరోజు ఎమ్మెల్యే గారు ఇన్విటేషన్ మీద ఇక్కడ రావడం చాలా సంతోషం. ఆ తర్వాత అతని పేరు మీద కట్టిన ఈ లైబ్రరీలో లోపల వచ్చిన తర్వాత నాకు ఒక ఊర్జ అనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ పేరు మీద ఈ గ్రామంలో అతను కొంత టైం స్పెండ్ చేశారు. వచ్చిన తర్వాత అతని గురించి మాట్లాడిన తర్వాత ఏదో మా పక్కనే ఉన్నారు, ఈరోజు మనం మాట్లాడి వింటున్నారు అనేది అనిపిస్తున్నాయి. ఈయన ఒక అమర్జీవి, చాలా త్యాగం చేశారు. అతని లైఫ్ మన అందరి కోసం ఒక ఎగ్జాంపుల్, ఎస్పెషలీ ఆఫీసర్స్ కోసం, బ్యూరోక్రసీ కోసం అనేది అతని లైఫ్ మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే మన సర్వీస్లో వచ్చిన తర్వాత పబ్లిక్ సర్వీస్ అంటే ప్రజల కోసం పని చేయాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఆఫీసర్స్ కొన్ని రోజు పని చేసిన తర్వాత ప్రెషర్లో ఉన్నారు, సరిగా పని చేయలేకపోతున్నారు, లేకపోతే సొంత కారణంలోనే స్వార్థం కోసం పని చేస్తున్నారు. వాళ్ళందరి కోసం గౌరవనీయులు మన పొట్టి శ్రీరాములు గారు గురించి ఎప్పుడు కూడా ఆలోచించాలి. అతను యాభై రెండు రోజు త్యాగం చేసుకుని సొంత లైఫ్ని సమర్పణ చేశారు. సో అతను ఈరోజు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం నాకు వ్యక్తిగత రూపంలో చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఈ ప్రాంతం గురించి ఆల్రెడీ నేను రెండు మూడు సార్లు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్కి రావడం జరిగింది. ఈరోజు ఆనరబుల్ మినిస్టర్ గారు కూడా ఉన్నారు. పొద్దున్న కూడా సార్ నాతో కొంచెం డిస్కషన్ చేశారు, ఈ ప్రాంతాన్ని ఎలా సమగ్ర అభివృద్ధి చేయాలి సార్కి ఒక ఆలోచన ఉంది. నేను సార్ని ఇప్పుడు సార్ ఆలోచన సార్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi ఎంబీబీఎస్, ఎంఎస్, ఓబీజీవై, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.